హిల్స్ ప్రచారం కాళేశ్వరం సిబిఐ కేసు చుట్టే తిరుగుతోంది. సిబిఐని బీజేపీ అడ్డుకుంటోందని సీఎం రేవంత్ ఆరోపించారు. కేసు సిబిఐకి ఇస్తే 48 గంటల్లో కేసీఆర్, కేటీఆర్ ను అరెస్ట్ చేస్తామన్న కేంద్ర మంత్రులు 2 నెలలైనా స్పందన లేదని ఫైర్ అయ్యారు. కోర్టులో కేసు ఉన్నందునే లేదంటూ Kishan Reddy రిప్లై ఇచ్చారు. లేట్ అవుతోంది అంటూ Kishan Reddy చెప్పారు. ఇక దమ్ముంటే అరెస్ట్ చేసుకోవచ్చని సవాల్ చేశారు కేటీఆర్. ఉప ఎన్నికలో మూడు పార్టీలు అభివృద్ధి చుట్టే తిరుగుతున్నాయి. తమను గెలిపిస్తే డెవలప్మెంట్ చేస్తామని చెప్తున్నాయి. కాళేశ్వరాన్ని సిబిఐకి ఇచ్చినా కేసేది? అరెస్టులు చేసేదెవరు? ఆపుతున్నదెవరు? జూబ్లీహిల్స్ లో 10 ఏళ్లు ఏం జరిగింది? పవర్లో ఉన్నదెవరు? పని చేయించేదెవరు? పని చేయందెవరు? ఇష్యూస్ అన్నిటి మీద మాట్లాడదాం. అంతకంటే ముందు అరెస్టులపై CM Revanth Reddy, కేంద్ర మంత్రి Kishan Reddy, BRS working president KTR ఏమంటున్నారో చూద్దాం.
ప్రాసిక్యూషన్ కి అనుమతి కోరిండ్రు గవర్నర్ను. ప్రాసిక్యూషన్ గవర్నర్ ఇప్పుడు అనుమతి ఇచ్చిండు. ఇక మళ్ళీ ఛార్జ్ షీట్ వేసినాక మళ్ళీ ఆయన దగ్గరికి ఎందుకు పోవాలి అసలు? దమ్ముంటే రా, అరెస్ట్ చేయి, నేను వద్దంటున్నా.
ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటయ్యారు. Kishan Reddy కేటీఆర్ వేరు కాదు, నానానికి బొమ్మ బొరుసు. Kishan Reddy గారు అన్నారు, మాకు సిబిఐ విచారణకి ఇవ్వండి, 48 గంటల్లో కేసీఆర్ కేటీఆర్ను బొక్కలో దోస్తాం, హరీష్ రావును చెర్లపల్లికి పంపిస్తాం అన్నాడు. 3 నెలల కింద అసెంబ్లీలో సగం రాత్రి వరకు చర్చ పెట్టి సిబిఐకి పంపించినాం కాళేశ్వరం అవినీతి మీద. ఎందుకు ఇవాళ వరకు సిబిఐ ఎఫ్ఐఆర్ చేయలేదు? ఫార్ములా ఈ రేసులో కేటీఆర్ 50 కోట్లు మెక్కిండనే ఆధారాలతో సహా ఏసీబీ కేసు పెట్టి గవర్నర్ గారిని కేటీఆర్ను అరెస్టు చేయడానికి అనుమతి అడిగితే 2 నెలల నుంచి గవర్నర్ గారు అనుమతిస్తలేరు. నేను Kishan Reddy గారిని ప్రశ్నించిన, కేసీఆర్ని కాపాడు కాదు, కేసీఆర్ను కేటీఆర్ను హరీష్ను ఎప్పటి లోపల బొక్కలేస్తావో చెప్పి అప్పుడు ఈ జూబ్లీహిల్స్లో ఓట్లు అడుగు.
దీనికి సంబంధించి ఇంకా హైకోర్టులో ఇంకో 2-3 రోజులలో మళ్ళీ ఫైనల్ ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి, వాయిదా ఉంది. దానికి సంబంధించి ఇంకొక ఫైనల్ కోర్టు రావాలి. వీళ్ళు కూడా ఎవరైనా వెళ్ళి ఢిల్లీలో నేను కూడా మాట్లాడతాను, నేను కూడా మాట్లాడలేదు, నేను మాట్లాడి అది కూడా చేస్తాను. అల్టిమేట్గా ఏదైతే మేడిగడ్డ కూలిందో దాని మీదనే ప్రధానంగా వాళ్ళు అడుగుతున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ఒక్కదానికి మాత్రమే ఏదో జీవో చేసినట్టు ఈరోజు ఎట్లుంటుందంటే నటిస్తున్నాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏకుంటే నువ్వు కొట్టినట్టు చేయి, నేను ఏడ్చినట్టు చేస్తానే విధంగా ఈ రెండు పార్టీలు వ్యవహరిస్తున్నాయి.